డైకస్ రోడ్డు నుండి కొత్తూరు వరకు రోడ్డు సైడ్ ఆక్రమణలు తొలగింపుపై స్థానికులు సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని బట్వాడి పాలెం నుండి డైకస్ రోడ్డు వరకు రోడ్డు విస్తరణ పనులు పూర్తి కావడంతో రహదారి అందంగా, విశాలంగా రూపుదిద్దుకుంది. ఈ రహదారి వల్ల డైకస్ రోడ్డు వరకు వాహనదారులు ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా సౌకర్యవంతంగా ప్రయాణం చేస్తున్నారు. అయితే డైకస్ రోడ్డు తర్వాత నుండి కొత్తూరు వరకు రహదారికి ఇరువైపులా వెలసిన బంకులు, ఇతర అంగళ్ల కారణంగా రోడ్డు ఇరుకుగా మారి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇరుకైన రహదారి వల్ల తరచుగా ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ సమస్యను స్థానికులు ఇటీవల రూరల్ ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. ప్రజల ఆవేదనను గమనించిన ఎమ్మెల్యే ప్రభుత్వ స్థలాల్లో అనధికారికంగా ఏర్పాటైన బంకులు, నిర్మాణాలను వెంటనే తొలగించాలని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను ఆదేశించారు. అనంతరం అధికారులు రోడ్డుకి ఇరువైపులా ఉన్న అడ్డంకులను తొలగించే పనులను ప్రారంభించారు. రహదారి విశాలంగా మారడంతో ఇక నుండి ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతాయని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
క్లీనింగ్ వరకు చాలా మంచిది. రోడ్లు బాగా ట్రాఫిక్ జామ్ అయిపోయి గందరగోళం పడుతున్నాము. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. దీనివల్ల మొహమాటం లేకుండా అన్ని క్లియర్ చేయాల్సింది. తెలుగు గంగ అవతల నుంచి స్టార్ట్ అయింది, కొత్తూరు దాకా చేస్తామని వాళ్ళు చెప్పారు.
చరణ్ రాజు, 32వ డివిజన్ మాది. మామూలుగా కేఆర్ దగ్గర నుంచి డైకస్ రోడ్ దాకా రోడ్డు వేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ డైకస్ రోడ్ నుంచి కొత్తూరు దాకా రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you శ్రీధరన్న గారు, thank you.
నా పేరు భాస్కరు, ఆటో వేస్తాను. ఇప్పుడు డైకస్ రోడ్ నుంచి కేవీఆర్ దాకా బాగా రోడ్డు వేస్తున్నారు. అదే డైకస్ రోడ్ నుంచి కొత్తూరు దాకా బాగా రోడ్డు పెంచాలని కోరుకుంటున్నాను. ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉంది డైకస్ రోడ్ నుంచి కొత్తూరు దాకా.